గుణుపూర్లో తొమ్మిదవ తేదీన అంగరంగ వైభవంగా జరగబోయే అయ్యప్ప పడిపూజకు తరలిరండి. ఇక ప్రతి ఒక్కరూ అయ్యప్ప భక్తులు, నానా అయ్యప్ప భక్తులు, ఇదే మా ఆహ్వానం. ఇక ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు అయినటువంటి గుణుపూర్లో ఆచార్య స్వామి సన్నిధానంలో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల డిసెంబర్ తొమ్మిదవ తేదీన బహుకాడు రమ్యంగా అయ్యప్ప భజన కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ప్రత్యేక స్వామి పాల్గొని కార్యక్రమంలో విజయవంతం చేయాలని ఆచార్య గురుస్వామి సన్నిధాన స్వాములు కోరుతూ ఉన్నారు. అయ్యప్ప భిక్ష స్వీకరించి స్వామి ఆశీస్సులు పొందాలని వేడుకుంటున్నారు అయ్యప్ప భక్తులు. స్వామియే శరణమయ్యప్ప. ఆచార్య గురుస్వామి సన్నిధానం పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం నుంచి ప్రారంభమై నేడు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బహు ఆడంబరంగా కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఆరో తారీఖు మరియు తొమ్మిదో తారీఖున జరుగుతున్నాయని హరిశ్చంద్ర స్వామి ఈ సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఈ నెల తొమ్మిదో తారీఖున గుణుపూర్లో మహా పడిపూజ కార్యక్రమం శ్రీకాకుళం వాస్తువులైనటువంటి సూసరావు గణపతి శర్మ ద్వారా నిర్వహించడం జరుగుతుందని ఆచార్య స్వామి మరియు అనంత స్వామి వెంకటరావు స్వామి ఆధ్వర్యంలో ఈ భజన కార్యక్రమం జరగబోతుందని స్వామియే శరణమయ్యప్ప అంటూ పేర్కొన్నారు.
తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల సవడులలో, వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల సవడులలో, శిలగా వెలసావే మా దేవుడు అయ్యావే గోవిందా, శిలగా వెలసావే మా దేవుడు అయ్యావే. सोना है बसे चल बेगी बेगी जी बसोना तो काले रथ तेरे देखी कालिया ठाकुर आहा आहा तारो ओदा ओदा नाले होश, तारो ओदा ओदा नाले होश। चल बेगी बेगी जी बसोना तो काले रथ टोना है बसे। चल बेगी बेगी जी बसोना तो काले रथ टोना है बसे।
స్వామి శరణమయ్యప్ప. గునుపు.
బాగా నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు. స్వామి అంటే మాకు ఒక ప్రాణం కాబట్టి స్వామి ఆయన గురించి అని మనం కొద్దిగా బాధపడుతున్నాం. ఆయన గురించి సేవ చేయడానికి ట్రై చేస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. గుణుపూరు ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప. స్వామి చరణం.
ଉପର ବାଟେ କାଟିଦିଅ।
సెల్ఫీ ఒకటి అయిపోవాలి అలాగా.
అబ్బా,
ସ୍ୱାମୀ ଫଟୋ ଦୁଇ ତିନିଟା ହେଇଯାଉ।
వెన్న మళ్ళీ.